ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్న వాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృధా కాకూడదు ఆ పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోట్టాలి పీనుగా మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కలిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఒక కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దోక్షణ్యంగా ధర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపవు నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను పోతున్నావా సాత్సమని ఇచ్చా అని అవేరు పట్రా ஈடுபட்டார் यंत्रात्मिके सर्व मंत्रात्मिके सर्व मंत्रात्मिके सर्व शक्तियात्मिके सर्व अवरणात्मिके सर्व रूपे जगन्मात्रे भोजन्मात्रे पाहिमाम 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 देवितु पिम्नमोदि देवितु पिम्नमोदि इधि अवर कौसो

నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం పుచ్చుకో అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాత్రమూర్తి కనుక ఉద్యాన ఆగమ విపిన ఉపనిషద్దు గౌరీం తీర్థం పుచ్చుకో ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళు ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను తీర్పు ఇవ్వండి మహత మరగత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి கதம்பவனவீ அப்படஸ்வீ వారి కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా నవ్వగలుగుతున్నావు నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు జాలి దయలేదా నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురంపించు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటినవాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తినంతా అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో చేసాడు అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి కూర చేశాడమ్మా ఎక్కడున్నావు తల్లి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి రామ్ दर्शन में नमक नानो हाताश आप उन्हीं तो लेकर दे విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు రోజంతా నీకోసం కాచుకొని ఉన్నాడు ఎవరి దగ్గర నుంచి పొరపాటైంది ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగిపోయాడు ఈ వేళ ఏమిటో అదోలా ఉన్నాడు నాకు మరే ఉద్దేశం లేదు పుచ్చుకోవటంలో సరేలే వెళ్ళి పడుకోండి అనసూయ భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా నువ్వు ఒక మహాత్ముడి పెళ్ళానివి నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా వెళ్ళు అతనికి ఏం కావాలో చూడు

அம்மாவை ரம்மன வெகுமன அம்மாரி அவிட சலா காவலை அவிட சலா காவலை அம்மே கவலே தேவித்தோற்று மதால ஜுதி மாதங்க கனியாஸ்மராத கண்ண அம்மா ఏమింటిది మొదలండి అదే పని చేయకుండా ఉంటాలంటే ఒకటే దారి మరో పాపంతో తొలగించుకుంటాను రా పడుకో రా పడుకో చెప్తుంటే పాపన్న చైత్రు ఏమిటి ఏంటి ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు ఏమండి మీ కాళ్ళు పట్టుకుంటారండి పోతుంది మీరు మీరు పవిత్రంగా ఉండండి పవిత్రంగా åh! <laughs> oh. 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 కంటలు వినబడడం లేదు అనసూయా గంటలు వినబడడం లేదు పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు అనసూయా అనసూయా 안수야? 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 Yeah! క్షణం ఆగండి వాస్తవిక జీవితంలో ఈ కథ ఇలాగే జరిగి ఉండవచ్చు అయినా పరశురామయ్య భుజాల మీద అనసూయ గుండెల మీద ఇంతటి మోయలేని భారాన్ని ఏ అదృశ్య శక్తులు మోపాయి వారి జీవితాన్ని ఎవరు ఈ విధంగా మలిచారు ఇది చేతులారా నోచుకున్నదా చేచేతులా చేసుకున్నదా మానవ జీవితాన్ని సుఖవంతం చేసుకునడం వాళ్ల వాళ్ల చేతులలోనూ చేతలలోనూ ఉంటుంది అయాచితంగా అప్పికొండ స్వామి అనుగ్రహాన్ని పొందిన పరశురామయ్య ఆ విడ్డూరప శక్తిని వినియోగించాక ఉద్రేకానికి బదులు వివేకాన్ని ఆవేశానికి బదులు ఆలోచన ప్రదర్శించి ఉంటే అనసూయ కాపురం ఆనందమయమయ్యేదా ఆ సంసారంలో సంతోషం వెల్లివిరిసేదా అలా జరిగితే ఆ అనుగ్రహ గాథనే అనవరతం ఘోషించే సముద్ర తరంగాలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటాయి